టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభమైంది. గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన సమావేశం జరుగుతోంది. సమావేశానికి మీనాక్షి నటరాజన్ హాజరయ్యారు. సమావేశంలో ప్రధానంగా తాజా రాజకీయ పరిణామాలు, బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చిస్తున్నారు. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం సానుకూలంగా ఉందనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంపై చర్చిస్తున్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చ జరుగుతోంది. ఈ సమావేశంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, డీసీసీ అధ్యక్షులు, టీపీసీసీ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్లు పాల్గొన్నారు. రైట్, ఇక టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరుగుతుంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు గాంధీ భవన్ నుంచి అందిస్తారు లైవ్ ద్వారా. రాజు,
దీపిక, గాంధీ భవన్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతా ఉంది. ఈ సమావేశానికి ఏఐసీసీ ఇన్ఛార్జి, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ కూడా హాజరయ్యారు. దీంతో పాటు మంత్రులు, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా ఈ సమావేశానికి హాజరు కావ హాజరు కావడం జరిగింది. ఇక ఎమ్మెల్యేల విషయానికి వచ్చినట్టయితే ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, అదేవిధంగా వంశీకృష్ణ, అదేవిధంగా వెడ్మ బొజ్జు, ఎమ్మెల్సీలు అద్దంకి దయాకర్, శంకర్ నాయకులు కూడా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ సమావేశంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రధానంగా చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకుని ఏ విధంగా ముందుకు వెళ్ళింది అనే అంశాన్ని కూడా ఈ సమావేశంలో చర్చకు వస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. దీంతో పాటు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఇవ్వడం జరిగిందో, కామారెడ్డి విజయోత్సవ సభ నిర్వహించేందుకు ఈ నెల పదిహేనవ తేదీన అక్కడ విజయోత్సవ సభ నిర్వహించాలని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన నేపథ్యంలో ఈ సభను ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ చేయాలని చెప్పేసి కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినటువంటి ఏదైతే అదే వేదికగా కూడా విజయోత్సవ సభ నిర్వహించి లక్ష మందికి తగ్గ పైగా కూడా తగ్గకుండా జనాలను అక్కడ సమీకరించి సభను విజయోత్సవం ఆ విజయ పదంలో తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా అక్కడి నుంచే స్థానిక సంస్థల ఎన్నికలకు శంఖారావం పూరించే విధంగా కూడా అక్కడ సభ నిర్వహించాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక దీంతో పాటు ప్రధానంగా ఏదైతే ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై కూడా సమావేశంలో చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రధానంగా ఈ ఉప ఎన్నిక గెలిస్తేనే వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పార్టీ గెలవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మీనాక్షి నటరాజన్ వీళ్ళందరికీ కూడా సమావేశంలో చెప్పినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇది సెమీఫైనల్గా భావించాలి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది హైదరాబాద్ జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలంటే ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను సీరియస్గా తీసుకోవాలని చెప్పి కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి నాలుగు కొత్త పేర్లను కూడా తెరపైకి తెచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నవీన్ యాదవ్, అదేవిధంగా ప్రస్తుతం ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్, అదేవిధంగా మాజీ హైదరాబాద్ మేయర్ బొంతు రామ్మోహన్, అదేవిధంగా చేవెళ్ల మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి పేర్లు, ఈ నలుగురు పేర్లతో ఒక సర్వే నిర్వహించాలని చెప్పి కూడా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే గెలుపు గుర్రాలకే ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సంబంధించి టికెట్ ఇవ్వాలని చెప్పి కూడా పార్టీ మొదటి నుంచి కూడా భావిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఉప ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిస్తేనే రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని దక్కించుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక ఏదైతే బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా కేంద్రం ఏదైతే జాతీయ స్థాయిలో ఇప్పటికే ఇటు పోరాటం చేస్తూ ఉన్నారో, ఇది ఓట్ చోర్ గద్దీ చోర్ అని చెప్పేసి కూడా దాన్ని కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని చెప్పేసి కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక వీటితో పాటు ఇతర అంశాలు, ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. వీటితో పాటు ప్రధానంగా ఏదైతే ఇప్పటికే నామినేటెడ్ పదవులు చాలా వరకు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ నామినేటెడ్ పదవులకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించి, అదేవిధంగా ఇతర నామినేటెడ్ పార్టీ పదవులకు సంబంధించి అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఆ ముగ్గురు మంత్రులతో ఇన్ఛార్జీలుగా ఇప్పటికే ముగ్గురు మంత్రులు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మొదటి నుంచి కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా గడ్డం వివేక్, అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఈ ముగ్గురు మంత్రులు కాకుండా ఇంకా పన్నెండు మంది కార్పొరేషన్ చైర్మన్లను కూడా అక్కడ ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. ఒక్కొక్క డివిజన్కు ఒక్కొక్క కార్పొరేషన్ చైర్మన్ వెళ్ళి ఏదైతే ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్లి ఖచ్చితంగా పార్టీ గెలుపుకు కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ యొక్క సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ జెండా ఎగరవేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ స్థానాల్లో పార్టీ ఏ విధంగా సో మెజారిటీ సీట్లను గెలుచుకోవాలనే దానిపై చర్చిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం, నామినేటెడ్ పదవుల అంశంపై కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి విస్తృతంగా కూడా చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. పిసిసి ఉపాధ్యక్షులు కావచ్చు, డిసిసి అధ్యక్షులు కావచ్చు, వీళ్ళందరి అభిప్రాయాలు కూడా మీనాక్షి నటరాజన్ తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి వాళ్ళందరికీ కూడా ఒక దిశానిర్దేశం అయితే చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Deepika.
Right Raju, thank you.